అయోధ్య రామమందిర నిర్మాణానికి విధి MODIని ఎంచుకుంది అద్వానీ. నా రాజకీయ ప్రయాణంలో రథయాత్ర కీలకం, ఆ యాత్రలో మోడీ తన వెంటే ఉన్నట్లు వెల్లడి అంటూ ఒకరిని చూస్తాను. ఒకసారి మొత్తం చదువుదాం, దీని గురించి కూడా పూర్తిగా చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయోధ్య రామ మందిరం గురించి మనం అందరం కూడా చదవాల్సిన అవసరం కూడా ఉంది వాస్తవంగా. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం జరగాలని నిర్ణయించిన విధి ఈ పని కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంచుకుందని భాజపా దిగ్గజ నేత ఎల్కే అద్వానీ అన్నారు. వచ్చే వారం మార్కెట్లోకి రానున్న డెబ్బై ఆరేళ్ల చరిత్ర గల ప్రముఖ సాంస్కృతిక మాసపత్రిక రాష్ట్ర ధర్మ ప్రత్యేక సంచికకు ఈ మేరకు ఆయన వ్యాసం రాశారు. అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని ఒక దివ్యమైన స్వప్నం పూర్తి కావడంగా పేర్కొన్న అద్వానీ మందిర నిర్మాణం కోసం ముప్పై మూడేళ్ల కిందట దేశమంతటా తాను చేపట్టిన రథయాత్రను వ్యాసంలో గుర్తు చేసుకున్నారు. నా రాజకీయ ప్రయాణంలో ఈ యాత్ర అత్యంత నిర్మ నిర్ణయాత్మక పరివర్తనాత్మక సంఘటన. భారతదేశాన్ని తిరిగి శోధించడానికి ఈ ప్రక్రియలో నన్ను నేను అర్థం చేసుకోవడానికి యాత్ర ఉపయోగపడింది అన్నారు. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదు నాటి ఉదయం తాము రథయాత్ర ప్రారంభించినప్పుడు రాముడిపై విశ్వాసంతో చేపట్టిన ఆ కార్యక్రమం దేశంలో ఓ ఉద్యమంలా మారుతుందని అనుకోలేదన్నారు. ప్రస్తుత ప్రధాని మోడీ రథయాత్రలో ఆద్యంతం తన వెంట ఉన్నట్లు అద్వానీ తెలిపారు. అప్పటికి మోడీ గురించి ఎవరికీ అంతగా తెలియదు. శ్రీరాముడు తన గుడి పునర్నిర్మాణానికి ఈ ఆ భక్తుల్ని ఆనాడు ఎంచుకున్నాడు. ఆలయంలో రాముడి విగ్రహం ప్రతిష్ఠించే మోడీ ఈ దేశ ప్రజల ప్రతినిధి. ఆ రాముడి సుగుణాలతో భారతీయులు స్ఫూర్తి పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. వాజ్పేయి లోటు తెలిసి వస్తుందట. సో మొత్తానికైతే ఒక ఎమోషనల్ అంటే మోడీ గురించి అంటే మోడీ పైన ఈరోజు అద్వానీ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. సో రామ మందిర నిర్మాణం కోసం రాముడే మోడీ అనేటువంటి తన హనుమంతుడిని హనుమంతుడు లాంటి ఒక సైన్యాన్ని ఈరోజు సైన్యాధ్యక్షుని ఎంచుకున్నానని చెప్పేసి ఈరోజు అద్వానీ చెప్తున్నాడు. నిజంగా కూడా ఒక ఎమోషనల్ అంటే మీరు చూడండి, జనవరి ఇరవై రెండు తర్వాత ఎవరు అవునన్నా కాదన్నా అదొక ఎమోషనల్గా ఈరోజు భారతీయులో ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఇరవై రెండు తర్వాత చాలా పెద్ద ఎత్తున పరిణామాలు ఒక సెంటిమెంట్ అయితే క్రియేట్ అవుతుంది వాస్తవంగా రాసి పెట్టుకోండి. అయోధ్య రామమందిర నిర్మాణానికి విధి MODIని ఎంచుకుంది అద్వానీ. నా రాజకీయ ప్రయాణంలో రథయాత్ర కీలకం, ఆ యాత్రలో మోడీ తన వెంటే ఉన్నట్లు వెల్లడి అంటూ ఒకరిని చూస్తాను. ఒకసారి మొత్తం చదువుదాం, దీని గురించి కూడా పూర్తిగా చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయోధ్య రామ మందిరం గురించి మనం అందరం కూడా చదవాల్సిన అవసరం కూడా ఉంది వాస్తవంగా. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం జరగాలని నిర్ణయించిన విధి ఈ పని కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంచుకుందని భాజపా దిగ్గజ నేత ఎల్కే అద్వానీ అన్నారు. వచ్చే వారం మార్కెట్లోకి రానున్న డెబ్బై ఆరేళ్ల చరిత్ర గల ప్రముఖ సాంస్కృతిక మాసపత్రిక రాష్ట్ర ధర్మ ప్రత్యేక సంచికకు ఈ మేరకు ఆయన వ్యాసం రాశారు. అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని ఒక దివ్యమైన స్వప్నం పూర్తి కావడంగా పేర్కొన్న అద్వానీ మందిర నిర్మాణం కోసం ముప్పై మూడేళ్ల కిందట దేశమంతటా తాను చేపట్టిన రథయాత్రను వ్యాసంలో గుర్తు చేసుకున్నారు. నా రాజకీయ ప్రయాణంలో ఈ యాత్ర అత్యంత నిర్మ నిర్ణయాత్మక పరివర్తనాత్మక సంఘటన. భారతదేశాన్ని తిరిగి శోధించడానికి ఈ ప్రక్రియలో నన్ను నేను అర్థం చేసుకోవడానికి యాత్ర ఉపయోగపడింది అన్నారు. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదు నాటి ఉదయం తాము రథయాత్ర ప్రారంభించినప్పుడు రాముడిపై విశ్వాసంతో చేపట్టిన ఆ కార్యక్రమం దేశంలో ఓ ఉద్యమంలా మారుతుందని అనుకోలేదన్నారు. ప్రస్తుత ప్రధాని మోడీ రథయాత్రలో ఆద్యంతం తన వెంట ఉన్నట్లు అద్వానీ తెలిపారు. అప్పటికి మోడీ గురించి ఎవరికీ అంతగా తెలియదు. శ్రీరాముడు తన గుడి పునర్నిర్మాణానికి ఈ ఆ భక్తుల్ని ఆనాడు ఎంచుకున్నాడు. ఆలయంలో రాముడి విగ్రహం ప్రతిష్ఠించే మోడీ ఈ దేశ ప్రజల ప్రతినిధి. ఆ రాముడి సుగుణాలతో భారతీయులు స్ఫూర్తి పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. వాజ్పేయి లోటు తెలిసి వస్తుందట.
సో మొత్తానికైతే ఒక ఎమోషనల్ అంటే మోడీ గురించి అంటే మోడీ పైన ఈరోజు అద్వానీ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. సో రామ మందిర నిర్మాణం కోసం రాముడే మోడీ అనేటువంటి తన హనుమంతుడిని హనుమంతుడు లాంటి ఒక సైన్యాన్ని ఈరోజు సైన్యాధ్యక్షుని ఎంచుకున్నానని చెప్పేసి ఈరోజు అద్వానీ చెప్తున్నాడు. నిజంగా కూడా ఒక ఎమోషనల్ అంటే మీరు చూడండి, జనవరి ఇరవై రెండు తర్వాత ఎవరు అవునన్నా కాదన్నా అది ఒక ఎమోషనల్గా ఈరోజు భారతీయులో ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఇరవై రెండు తర్వాత చాలా పెద్ద ఎత్తున పరిణామాలు ఒక సెంటిమెంట్ అయితే క్రియేట్ అవుతుంది వాస్తవంగా రాసి పెట్టుకోండి.